పెద్దోళ్ళైనా పిల్లలైనా మంచి చెబితే చెయ్యాల. మంచి ఒక్కోసారి చిన్నల చేత చెప్పిస్తాడు దేవుడు, పెద్దల చేత తెప్పిస్తాడు. ఎవరి చేత తెప్పించినా అది మంచి అయితే చెయ్యాలి. కొంతమంది చెడు చెప్తారు. మనకు పెద్దలుగా ఉంటారు కొంతమంది మన ఇళ్ళల్లో పెద్దలుగా ఉండి బాబాయో పెదనానో మామయ్యో అన్నయ్యో అక్కో ఎవరో సంథింగ్ రక్త సంబంధులు కానివ్వండి, బంధువులు కానివ్వండి, వాళ్ళు చెడు చెప్తారు ఒక్కోసారి మనకి. ఇదిగో ఇలా చెయ్యని చెప్తారు. అది చెడు, వాక్యానికి వ్యతిరేకం. మనమేమో మందిరానికి వస్తున్నాం, దేవుణ్ణి నమ్ముకున్నాం, యేసయ్యని నమ్ముకున్నాం, మందిరానికి వస్తున్నాం. కొంతమంది బాప్తిజం కూడా తీసుకొని ఉంటారు. అయ్యో మా బాబాయ్ చెప్పాడండి, పాస్టర్ గారు చెప్పింది తొంగలో దొక్కేస్తారు. పాస్టర్ గారు మాట చెప్పాడానికి అమ్మ ఇది వాక్యం, ఇది వాక్యానుసారం ఇలా చెయ్యాలి అని పరిశుద్ధాత్మ ప్రేరేపణతో పాస్టర్ గారు చెప్తాడు. వీళ్ళు వాళ్ళ బాబాయ్ చెప్పాడనో లేకపోతే వాళ్ళ మామ చెప్పాడనో ఇది పక్కన పెట్టేస్తారు, వాళ్ళ పెద్దోళ్ళు చెప్పింది చేస్తుంటారు. నేటి దినాల్లో చాలామంది కుటుంబాల్లో చాలామంది జీవితాల్లో ఇలా జరుగుతుంది. ఇది సరి చేసుకోవాలి మనం. వాళ్ళు ఎవరైనా కానివ్వండి, నీకంటే ఎంత పెద్దోళ్ళన్నా కానివ్వండి, నీ కుటుంబంలో నీ రక్త సంబంధులు కానివ్వండి, వాళ్ళు ఎంత పెద్దోళ్ళన్నా కానివ్వండి, ఒకవేళ వాళ్ళు ఒక్కోసారి నీకు మంచి సహాయం చేసి ఉండొచ్చు, బహుశా నీకు గొప్ప సహాయం చేసి ఉండొచ్చు, బహుశా నీకు అండగా ఉండొచ్చు ఈ లోకంలో. ఒక్కోసారి నీ చదువుకునే విషయంలోనో, నువ్వు ఉద్యోగం చేసుకునే విషయంలోనో, నువ్వు పని చేసుకునే విషయంలోనో కొంతమంది మీకు పనులు చూపిస్తుంటారు. పనులు చూపించి మిమ్మల్ని పనులకు తీసుకెళ్తుంటారు. ఏవో కథ మంచోళ్ళుగా మంచి మాట చెప్పి, లేకపోతే వాళ్ళకెవరో పలుకుబడి ఉంటుంది, వాళ్ళకి తెలిసిన వాళ్ళు వీళ్ళకి తెలిసి ఉంటారు, వాళ్ళ ద్వారా మిమ్మల్ని పనులకు తీసుకెళ్తారు. వాళ్ళు మీకు పని చూపించారు కదా అని వాళ్ళు చెప్పిన చెడు చేయకూడదు మనం. జాగ్రత్త. పని లేకపోతే లేకపోయింది కాక. స్తోత్రం. ఎంతవరకు అర్థమవుతుందో మీకు అర్థమవుతుందని నేను చెప్పే మాట. వాళ్ళు మీకు పని చూపించ పని చూపిస్తూ ఉండుండొచ్చు, లేకపోతే సహాయం చేస్తూ ఉండుండొచ్చు. మీ ఏ విధమైన ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఎవరైనా సరే, అది ఎంత రక్త సంబంధి అయినా సరే, నువ్వు ఎంత ప్రేమించే వ్యక్తి అయినా సరే, వాక్యానికి వ్యతిరేకంగా చెయ్యమని నిన్ను ప్రోత్సహించి కానీ నిన్ను నడిపిస్తే దయచేసి దండం పెట్టాలి తప్పితే అది మనం చేయకూడదు. దేవునికి స్తోత్రం. ఇది దేవుడు చాలా మెచ్చుకునే కార్యం. నువ్వు ఒకవేళ చేసావనుకో, నువ్వు ఎవరికి విలువిస్తున్నావు? దేవునికా లేకపోతే నీ బంధువుకా? ఎవరికి విలువిస్తున్నావు? దేవునికా, నీ తల్లిదండ్రులకా, దేవునికా, మీ రక్త సంబంధులకా, దేవునికా, నీ స్నేహితులకా, దేవునికా, నీకు పనిపించిన వాళ్ళకా, దేవునికా, నీకు సహాయపడేవారికా, ఎవరికి? ఒకవేళ ఈ లిస్టులో ఉన్నవారికి ఎవరికి నువ్వు విలువిచ్చి వాళ్ళ మాట చేసినా దేవునికి నువ్వు విలువిచ్చినట్టు కాదు. లేదండి, మా బాబాయ్ చెప్పాడు తాయెత్తు కట్టుకోమని, పెద్ద ఆయన కదా, పెద్ద ఆయన చెప్పినప్పుడు వినాలి కదా, అందుకని కట్టుకున్నా అంటారు ఒక్కొక్కళ్ళు. దేవుడు ఏం చెప్పాడు? నువ్వు నన్ను తప్పితే ఈ సృష్టిలో ఉన్నది దేనిని నమ్మకో, నన్ను నమ్ము, నా యందు విశ్వాసముంచు అని చెప్తున్నాడు దేవుడు. నువ్వు బాబాయ్ మాటినో మామి మాటినో ఆ పని చేసావనుకో, ఇంకో పని చేసావనుకో, ఇంకో పని చేసావనుకో, అది ఏదో నీ హృదయానికి తెలుసు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడిస్తున్నాడు. నీ హృదయానికి తెలుసు, దేవునికి తెలుసు, అందుకనే మాట్లాడిస్తున్నాడు. నువ్వు ఏది వ్యతిరేకంగా నడుచుకుంటున్నావో దేవునికి, అందును బట్టి దేవుడు ఆ తరువాత తరువాత మనం దాని ద్వారా దేవుని ఉగ్రత చూడాల్సి వస్తుంది, కానీ క్షే దేవుని క్షేమాన్ని మనం చూడలేము. దేవునికి స్తోత్రం. ఇలా తల్లిదండ్రులు ఏం చేశారు? అక్కడ ఉందో చూడండి, ఆ కింద ఏం చేశారు వాళ్ళ తల్లిదండ్రులు? ఇతడు తన తల్లిదండ్రులు చేసిన ప్రకారం చేయక తన తండ్రి నిలిపిన బయలుదేవతా స్తంభాన్ని తీసివేసెను. దేవునికి స్తోత్రం. ఏం చేశాడంట? ఇతను తన తల్లిదండ్రులు చేసిన ప్రకారము చేయక వాళ్ళు ఏం చేశారంటే దేవుని మీద ఆధారపడకుండా ఒక దేవత విగ్రహాన్ని చేసుకున్నారు. బయలు దేవత అనే విగ్రహాన్ని, బయలు అని పేరు పెట్టారు ఆ రాయికి. ఆ విగ్రహాన్ని చేసుకొని ఇది బయలు అని పేరు పెట్టి బయలు దేవతకు మొక్కుతున్నారు. ఎవరు ఎవరు మొక్కుతుంది? ఈ యెహోరాము తల్లిదండ్రులు. దేవునికి స్తోత్రం. ఈ యెహోరాము తల్లిదండ్రులైన ఆహాబు యెజెబెలు విగ్రహానికి మొక్కుతున్నారు. వాళ్ళు చచ్చిపోయారు. మొక్కి మొక్కి వాళ్ళు చచ్చిపోయి నరకానికి వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళ బిడ్డ యెహోరాము రాజు అయ్యాడు. ఇప్పుడు యెహోరాము ఏం చేయాలి? అయ్యో, మా నాన్న మా అమ్మ బయలుదేవతకు మొక్కారు, మా అమ్మ మా అమ్మ నన్ను కని పెంచిన మా అమ్మ, నన్ను పోషించిన మా నాన్న, నాకు ఈ రాజ్యాన్ని ఇచ్చిన మా నాన్న. ఏమండి వింటున్నారా? కొంచెం మనసు పెట్టండి. దేవునికి స్తోత్రం. సహజంగా ఈ ఆహా ఈ యెహోరాము అలా అనుకోవాలా, అవునా కాదా? ఏమనుకోవాలా? మా నాన్న నాకు ఈ సింహాసనం ఇచ్చింది మా నాన్న, నన్ను కని పెంచింది మా అమ్మ, మా అమ్మ మా నాన్న మాట వినాలి నేను. మా అమ్మ మా నాన్న బయలుదేవతకి పూజ చేశారు, నేను కూడా బయలుదేవతకు పూజ చేయాలి అని అనుకోవాలి కదా. కానీ ఇతను చేసిన గొప్ప పని ఏంటంటే వాళ్ళ అమ్మా నాన్న నడిచిన బాటలో నడవకుండా వాటిల్ని పడగొట్టి బయలుదేవత విగ్రహాలను పడగొట్టేశాడు. దేవునికి స్తోత్రం.
అది ఒరు ఏమన్నా కానివ్వండి, నీకంటే పెద్దవాళ్ళు, అటువంటి తల్లిదండ్రులు చేసినటువంటి తప్పునే దేవుని కోసం యెహోరాము చేయట్లా. తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, వాళ్ళు తప్పు బాటలో వెళ్ళారు, నేను తప్పు బాటలో వెళ్ళను. వాళ్ళు తప్పు మార్గంలో వెళ్ళారు, నేను వెళ్ళను. తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళు మంచి చెబితే చేస్తాను కానీ చెడు చెబితే చెయ్యను అని ఒక మంచి నిర్ణయం తీసుకొని బయలుదేవత విగ్రహాలన్నీ పడగొట్టాడండి. మొట్టమొదటి పాఠం ఈ అధ్యాయంలో యెహోరాము ద్వారా మనకు నేర్పించబడుతుంది ఏంది అంటే, వాళ్ళు ఎవరైనా కానివ్వండి, మంచి చేయండి, చెడు చేయబాకండి. వాళ్ళు ఎంత నీకు ఎంత దగ్గర వాళ్ళైనా, నీ ఇంట్లో వాళ్ళైనా సరేనండి, తల్లిదండ్రే ఇక్కడ యెహోరాముకి, నీ ఇంట్లో వాళ్ళైనా సరే ఆలోచించి స్టెప్ తీసుకో, ఆలోచించి అడుగేయి. నువ్వు అడుగేసేటప్పుడు ఆలోచించు. వాళ్ళు చెప్పారు కదా, వీళ్ళు చెప్పారు కదా అని అడుగేయొద్దు దయచేసి. అది వివాహమైనా సరే, అది ఏదైనా కార్యక్రమం అయినా సరే, అది ఏదైనా పని అయినా సరే, అది ఏదైనా నువ్వు తీసుకునే స్టెప్, వ్యాపారం ఏమన్నా చేయబోతున్నావేమో భవిష్యత్తులో అది అయినా సరే, అది ఏదైనా సరే, నీ గృహంలో జరిగే ఏ కార్యక్రమం అయినా, ఏ పనైనా, నువ్వు తీసుకునే ఏ స్టెప్ అయినా సరే, ఇది దేవునికి అనుకూలమా కాదా, వాళ్ళు వీళ్ళు చెప్పారని నువ్వు తీసుకోవద్దు. దేవునికి స్తోత్రం. యెహోరాము దగ్గర మొట్టమొదట ఆ పాఠం నేర్చుకుంటున్నాం. రెండోది చూడండి, సెకండ్ స్టెప్ ఎలా ఉందో చూడండి. అతను అతని గురించి మనం ఏమి నేర్చుకోవచ్చో. తన తండ్రి నిలిపిన బయలుదేవతా స్తంభమును తీసివేసెను గాని, ఆ మాట చూడండి.
యెహోవా దృష్టికి చెడుతనము చేయుట మానకుండెను.
తెలుగులో కొన్ని పదాలు ఉంటాయి, చాలా చిన్న పదాలు అయ్యి రెండు అక్షరాలే ఉంటాయి, కానీ మొత్తం మార్చేస్తుంది, కథ మొత్తం మార్చేస్తుంది ఆ రెండు అక్షరాలు. అంటే కొంచెం తెలుగు బాగా అవగాహన ఉన్న వాళ్ళకి, కాస్త అవగాహన ఉన్న వాళ్ళకి అర్థమైపోద్ది. మనం కూడా మాట్లాడుతుంటాం కానీ మనం దాన్ని ఆలోచించం, మనం సహజంగా మాట్లాడుతుంటాం. కొంచెం చదువుకున్న వాళ్ళు అయితే కొంచెం అవగాహన చేస్తారు. చదువు లేని వాళ్ళు అనుకో ఇక మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు కానీ అక్కడ ఉన్న పాయింట్ని అర్థం చేసుకోరు. ఇక్కడ మనకి ఎంత బాగుందో చూడండి, జాగ్రత్త వినండి, మీ మనసు పెట్టి చాలా బాగుంటుంది. ఒక మంచి పాఠం. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, రెండు చేతులు ఎత్తి చెప్పండి మరలా ఒకసారి, హల్లెలూయా. తన తల్లిదండ్రులు చేసిన ప్రకారము చేయక, వెరీ గుడ్. తన తండ్రి నిలిపిన బయలుదేవతా స్తంభమును తీసివేశాడు, వెరీ గుడ్. అయితే తీసివేసెను గాని యెహోవా దృష్టికి చెడుతనము చేయుట మాత్రము మానలేదంట. అన్నీ బాగానే ఉన్నాయి కానీ చెడుతనం మాత్రం కొంత చేస్తున్నాడు. అన్నీ బాగానే ఉన్నాయి, తల్లిదండ్రులు చెప్పినట్టు తల్లిదండ్రులు చేసినట్టు చేయట్లేదు, ఓకే వెరీ గుడ్. బయలుదేవత స్తంభాలను పడగొట్టాడు, ఓకే వెరీ వెరీ గుడ్. కానీ ఇంకొకటి చేస్తున్నాడు. ఈ గాని అనే మాట చాలా డేంజర్ అన్నమాట. ఈ కానీ అనేటటువంటి మాట బండి మంచిదే కానీ, మైకు మంచిదే కానీ, పుస్తకం మంచిదే కానీ, ఏదైనా సరే కానీ కానీ అని పెట్టారంటే ఆ తర్వాత ఏదో ఉంది అని అర్థం అన్నమాట. ఇక్కడ యెహోరాము అవన్నీ చేశాడు కానీ అని పెట్టి ఒక తప్పు అతని మీద పరిశుద్ధాత్మ దేవుడు మోపుతున్నాడు. ఏం చేస్తున్నాడు? యెహోవా దృష్టికి చెడుతనము చేస్తున్నాడు. ఏమండి వింటున్నారా? అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఏదో ఒక తప్పు చేస్తున్నాడు. దేవుని దృష్టికి ఏదో ఒక పొరపాటు చేస్తున్నాడు, ఏదో ఒక చెడుతనం చేస్తున్నాడు. ఏమైంది చూడండి. అలా చేయటాన్ని బట్టి మనం అనుకుంటామండి, అన్నీ మంచిగా చేస్తున్నాం కదా, అంతా బాగానే ఉంది కదా, దేవుని కోసం తాగటం మానేశాను, దేవుని కోసం సినిమాకి వెళ్ళటం మానేశాను, దేవుని కోసం ఇంకొక చెడు ఇంకొక చెడు చేయటం మానేశాను, ఆ ఒక్క చిన్నదే కదా, దాని ఏముందలే అని అనుకుంటాం మనం. దేవుడు చిన్నదాన్ని కూడా ఏం చేస్తాడు? చిన్నదాన్ని కూడా ఏం చేస్తాడు దేవుడు? చిన్నదాన్ని కూడా ఏం చేస్తాడు చెప్పండి? చిన్నదాన్ని కూడా ఏం చేస్తాడు? పట్టించుకుంటాడు. మీకు గతంలో చెప్పినట్టున్నా, మళ్ళీ ఒకసారి గుర్తుకు చెబుతున్నా. ఇక్కడ ఏం కనపడుతుంది మీకు? ఏం కనపడతలేదు మీకు? ఏం కనపడుతుంది? చొక్క కనపడుతుందా? చొక్కేనా? చొక్క కనపడుతుంది. చూసారా? ఈ పుస్తకం కనపడుతుంది అల్లా మీరు వైట్ పేపర్లు రెండు కనపడుతున్నాయి అల్లా, ఆ చొక్కే కనపడుతుంది అన్నారు. ఎందుకని? ఏమండి ఇదంతా కనపడతలేదా మీకు? ఏం కనపడుతుంది మీకు అన్నప్పుడు సహజంగా ఏం చెప్పాలి? పుస్తకం కనపడుతుందండి అని చెప్పాలా, లేకపోతే ఇదిగో రెండు పేపర్లు తెల్లని పేపర్లు రెండు కనపడుతున్నాయి అని చెప్పాలా? ఆ చొక్కే ఎందుకు చెప్పారు? ఆ చొక్క ఈ పుస్తకం కంటే పెద్దదా చెప్పండి? ఈ పుస్తకం కంటే చుక్క చాలా చిన్నదా కాదా? మరి ఆ చుక్కను గురించి ఎందుకు ఆలోచించారు మీరు ఈ పుస్తకం గురించి ఆలోచించకుండా? అంటే ఆ చుక్క మీకు ఒక ప్రత్యేకంగా కనపడింది. ఇది ఎప్పుడు చూసేది, కానీ ఆ చుక్క మీకు ప్రత్యేకంగా కనపడింది. నేను ఆ చుక్కనే చూడమని ఏమన్నా చెప్పానా మీకు? ఇక్కడ ఏమి కనపడుతుంది అన్నా, పుస్తకం కనపడుతుంది అని అనలా మీరు. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు కూడా మన మనం తీసుకునే మంచి నిర్ణయాలు, మనం తీసుకునే మంచిని చూస్తూనే ఉంటాడు. అయితే చిన్నది ఏదన్నా ప్రాబ్లం ఉంటే దాన్ని కూడా గమనిస్తుంటాడు ఆయన. నీ నీలో ఏది చిన్నదుందో, నువ్వు అన్నీ మంచిగా చేసుకుంటా వస్తున్నావు, అంతా మంచే మంచే, కానీ ఏదో ఒక ఒక చిన్న ప్రాబ్లం ఉంది నీలో.
ఆ చిన్న ప్రాబ్లమును బట్టి కూడా చిన్న చిన్న కష్టాలు నీ జీవితంలోకి ఆయన అనుమతిస్తాడు. ఓ పెద్ద కష్టం పెట్టకపోవచ్చు, ఓ చిన్న కష్టం పెట్టవచ్చు. ఎందుకని? నీలో ఉన్న ఆ చిన్న ప్రాబ్లం ఏముందో అది మీకు తెలియాలి, దేవునికి తెలియాలి. స్తోత్రం చెప్పండి. ఆ చిన్న ప్రాబ్లం, ఆ చిన్న చుక్క లాంటి ఆ చిన్న ఆ యొక్క ఆ చెడుతనం లేక ఆ పాపం ఎవరికి తెలియాలి? నీకు తెలియాలి, దేవునికి తెలియాలి. అది తీసేసుకుంటే దేవుడు సంతోషిస్తాడు. ఆ చిన్నదైనా సరే. అన్నీ మంచిగా చేస్తున్నానండి, మందిరానికి వెళ్తాను, బాప్తిజం తీసుకున్నాను, బల్లారాధనలో పాలు పంచుకుంటాను, సినిమాలు చూడటం మానేశాను, తాగటం మానేశాను, వ్యర్థమైన చూడటం, వ్యర్థమైన చేయటం, వ్యర్థమైన మాట్లాడటం, ఇంతకుముందు బూతులు బాగా మాట్లాడేవాడిని, బూతులు కూడా మానేశాను, అన్నీ మానేశానండి. మానేశావు, ఇంకేమన్నా ఉందా? కానీ ఇంకేమన్నా ఉందా? కానీ ఇంకేమన్నా ఉందా? కానీ ఏదో ఒకటి ఉంది, చిన్నది ఉంది, అది పెద్దదేం కాదులేండి, అది చాలా చిన్నదిలే. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాం, ఆ వాటర్లో ఒక చుక్క విషం వేసామనుకోండి, ఆ వాటర్ ఏమైంది చెప్పండి? ఒక చుక్కేగా వేసింది మనం, ఒక్క చుక్కే విషం వేసాం, అది తాగుతామా? తాగుతావా ఐశ్వర్య? తాగుతావా? అది తాగలేం కదా. ఎందుకని? అది చుక్కైనా చనిపోతాం, విషం కాబట్టి. దేవుడు కూడా చిన్నదైనా కొన్నిటిని పట్టించుకుంటున్నాడు. ఆయన మనలో ఉన్నాయి అవి, అవి తీసేసుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆ చిన్నదైనా నువ్వు తీసేసుకుంటే నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. అది చిన్నది కదా అని మనం నిర్లక్ష్యం చేయొద్దు. అది చిన్నదిలేండి, పెద్ద పెద్దవి తీసేసుకున్నా దీనిది ఏముందండి, ఇది చిన్నది కదా. ఆయన మనమంతా పరిశుద్ధంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏం కోరుకుంటున్నాడు ఆయన? మొత్తము పరిశుద్ధంగా ఉండాలని, ఎలా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎలా? మొత్తం వైట్గా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆ చిన్న చుక్కే కదా, నా చుక్క పెట్టామనుకో, ఆ చుక్క కనపడుతుంటది ఆయనకి, ఆ చుక్కను చూస్తుంటాడు. ఇలా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చిన్నది కదా అని నిర్లక్ష్యం చేయొద్దు. ఇతను ఏం చేశాడు? చిన్నదే కదా యెహోరాము, ఓ చిన్న చెడుతనం, అది తీసేసుకున్నాడండి, అది పెట్టుకున్నాడండి, అది ఉంచుకున్నాడు తన దగ్గర. మిగతా అన్నీ తీసేసుకున్నాడు, పెద్ద పెద్దవి తీసేశాడు. బయలుదేవత స్తంభాలను పడగొట్టడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకో తెలుసా? జనాలు ఒక్కసారి వచ్చి మీద పడతారు, అప్పుడు దాకా వాళ్ళందరూ కొలుస్తున్నారు కదా, అటువంటి జనాల్లోనే తిరుగుబాటు రావచ్చు. అటువంటి పెద్దది ఆ కార్యక్రమం. అటువంటి పెద్ద కార్యక్రమమే పగలగొట్టేశాడు. పెద్ద పనులే చేశాడు, పెద్ద పాపాలే తీసేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. కానీ ఒక చిన్నది ఉంది, ఆ చిన్నది తీసేసుకోలేకపోతున్నాడు. అదే చెడుతనంగా దేవునికి కనపడుతుంది. ఏం చేశాడు తెలుసా దేవుడు? చూడండి, అలా పెట్టుకొని ఉంటే ఏం చేస్తాడు ఆయన? నాలుగో వచనం చదవండి ఒకసారి. మోయాబు రాజైన మేష అనేకమైన మందలు గలవాడై
లక్ష గొర్రె పిల్లలను, బొచ్చుగల లక్ష గొర్రె పిల్ల పొట్టేళ్లను
లక్ష గొర్రె పిల్లలను బొచ్చుగల లక్ష గొర్రె పొట్టేళ్లను
ఇశ్రాయేలు రాజునకు పన్నుగా ఇచ్చుచుండువాడు
ఇజ్రాయేలు రాజునకు పన్నుగా విచ్చుచుండువాడు.
ఇచ్చుచుండువాడు.
అయితే అహాబు మరణమైన తరువాత
అహాబు మరణమైన తరువాత మోయాబు రాజు ఇశ్రాయేలు రాజు మీద తిరుగుబాటు చేయగా.
యెహోరాము రాజు మీద తిరుగుబాటు చేయగా. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. జాగ్రత్తగా వినండి మాటలు. వాక్యం వచ్చేటప్పటికి వేరే ఆలోచన ఉండకూడదు, వాక్యం మీద పెట్టాలి మీ మనస్సు అంతే, పక్కకు పోకూడదు. ఇక కొద్ది నిమిషాలు స్తోత్రం చెప్పండి గట్టిగా, మరొకసారి చెప్పండి, ఇంకోసారి బిగ్గరగా. తల్లిదండ్రుల మాట వినకుండా పెద్దవాళ్ళైనా సరే నా తల్లిదండ్రుల మాట వినను అని ముందుకు వెళుతున్నటువంటి యెహోరాము ఒక చిన్న చెడుతనము దగ్గర పెట్టుకున్నాడు. ఒక చిన్న చెడుతనం, ఒక చిన్న పాపం, చిన్నదే కదా అని దగ్గర పెట్టుకున్నాడు, చిన్నదే కదా చేస్తూ ఉన్నాడు. వాళ్ళ నాన్న టైంలో పక్కన మోయాబు దేశం అనేది ఉంది. ఆ మోయాబు దేశం, ఆ మోయాబు దేశపు రాజు వాళ్ళ నాన్న టైంలో వాళ్ళ నాన్నకి పన్నులు కడతా ఉండేవాడు. ఇప్పుడు ఓ రాజ్యం ఉందనుకోండి, ఒక రాజ్యం చెయ్యి పైన ఉందనుకోండి, ఈ మిగతా కిందున్న రాజ్యాలన్నీ ఈ రాజ్యానికి పన్నులు కడతా ఉండాలి. వాళ్ళు అలాగా ఈ పన్నులు తీసుకొని వాళ్ళు బలం పొందుకుంటూ ఉంటారు పక్క రాజ్యాల వాళ్ళు. వాళ్ళు కానీ తిరుగుబాటు చేశారనుకోండి, ఇది పెద్ద రాజ్యం కదా, ఏం చేస్తారు వీళ్ళ మీద? ఆధిపత్యం సెలాయిస్తారు, యుద్ధానికి వస్తారు, వాళ్ళని చంపే అవకాశం ఉంటుంది. అందుకని ఈ చిన్న దేశాల వాళ్ళు పెద్ద దేశాలకి, ఈ చిన్న రాజ్యాల వాళ్ళు పెద్ద రాజ్యాలకి పన్నులు కడతా ఉంటారు. ఇప్పుడు ఈ కుమారుడు వచ్చాడు కదా, ఈ కుమారుడు వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, ఈ కుమారుడు ఒక చెడుతనమును అతనిలో పెట్టుకో పెట్టుకొని ఉండుటను బట్టి దేవుడు ఈ యొక్క ఈ ప్రాబ్లం అతని జీవితంలో అనుమతించాడు, అతని రాజ్యంలో అనుమతించాడు. అది ఏంది అంటే, మోయాబు రాజు అయినటువంటి మేష ఏం చేశాడంటే, మేము పన్ను కట్టము, మేము పన్నులు ఇయ్యము, ఎంతకాలం ఇవ్వాలి మీకు, మేమేమో అని తిరుగుబాటు చేశాడండి. దేవునికి స్తోత్రం. ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద జరిగినటువంటి చరిత్ర అండి, సంఘటన. ఎందుకండి మాకు ఎందుకు చెప్తున్నావు ఇది, మాకేం మాకేం అవసరం అని మీరు అనుకోవచ్చు. అప్పుడు వారి జీవితాల్లో ఆ సంఘటనల ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించి, అద్భుతాలు అది మంచి కానీ చెడు కానీ జరిగించినటువంటి దేవుడు ఇప్పుడు ప్రస్తుతం నీ జీవితంలో నా జీవితంలో కూడా జరిగిస్తాడు. స్తోత్రం చెప్పు గట్టిగా.
ఆ ఆ దినానండి యెహోరాము రాజు అండి, మేషా రాజు అండి, ఇప్పుడు మాకెందుకండి వాళ్ళ సంగతి మాకెందుకండి అని అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఎక్కడ కాలేసినట్టు చెప్పండి? ఎక్కడ కాలేసినట్టు? ఎందుకో తెలుసా? ఆ రోజుల్లో వాళ్ళ సంగతి మాకెందుకండి చెప్పటం, అవసరమా? ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగింది, వాళ్ళ గురించి మాకెందుకు ఇప్పుడు చెప్పటం అని మీరు ఆలోచిస్తున్నారేమో. అలా ఆలోచించే వాళ్ళు కానీ ఉంటే వాళ్ళు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే వాళ్ళ జీవితాల్లో దేవుడు ఏ ఏ విధంగా నడిపించాడో ఇప్పుడు మన జీవితాల్లో కూడా అలాగే నడిపిస్తాడు. అందుకు చెప్తున్నా నేను ఈ చరిత్ర మీకు, ఈ సంఘటనలు తీసుకొని ఇందులో పాఠాలు మీకు నేర్పిస్తున్నా. ఎందుకంటే వాళ్ళ జీవితాల్లో దేవుడు ఏం చేశాడో ఇప్పుడు మన జీవితాల్లో యాజ్ it is అలాగే చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోరాము తల్లిదండ్రులు మాట వినలేదు కానీ, తల్లిదండ్రులు చేసినట్టు చేయలేదు కానీ, ఒక్క చెడుతనం ఏదో పెట్టుకున్నాడు మనసులో. ఒక చెడుతనం ఏదో తను కలిగి జీవిస్తున్నాడు. ఏమి జరిగిందంటే మేష అనేటటువంటి మోయాబు రాజు పన్ను కట్టడం మానేశాడు. జాగ్రత్తగా వినండి, నీలో ఏ చిన్నదున్నా నీ జీవితంలో దేవునికి వ్యతిరేకమైనది నీకు రావలసినవి ఆగిపోతాయి యేసునామంలో. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? ఆ రోజుల్లో యెహోరాముకి మంచి పనులు వచ్చాయి. మోయాబు దేశంలో పండిన పం మంచి పంట వచ్చి వస్తూ ఉండుండేది, మొత్తం ఆపేశాడు దేవుడు. మేష రాజు మనసు మార్చాడు, కఠినం చేశాడు. రావలసినవి ఆగిపోయినాయి. నీకేమి రావాలో రావలసిన ఏముండయో. కొంతమంది చెబుతుంటారు, పాస్టర్ గారు నాకు నాకు ఒకటి రావాలండి, అది రావటం లేదు, అది వచ్చేటట్టు ప్రార్థన చేయండి అంటారు. నేను గబక్కన ముఖం ముందు చెప్పలేను, ఇట్లా వాక్యం రూపంలో అయితే చెప్పగలను కానీ ముఖం ముందు చెప్పలేక మనసులో అనుకుంటుంటాను. అయితే చెప్పాలి, గబక్కన ఏమన్నా అనుకో, ఏంది పాస్టర్ గారు ముఖం ముందు అన్నాడు అనుకుంటారని చెప్పలేను, కానీ మనసులో అనుకుంటాను, అమ్మ ఏదో ఒక చిన్నది ఉంది నీలో, ఏదో ఒక చిన్న ప్రాబ్లం ఉంది నీలో, దేవునికి వ్యతిరేకమైనది ఏదో ఒక చిన్నది ఉంది, అందువల్ల నీకు రావాల్సింది రావట్లా. అట్ట అడ్డు కట్టేశాడు దేవుడు, రావాల్సిన అలా ఆపాడు దేవుడు. ఎందుకు ఆపాడు? ఏదో ఒక చిన్న ప్రాబ్లం ఉంది, దాన్ని సరి చేసుకో, దాన్ని తీసేసుకోవటానికి ప్రయత్నం చేయి, అడ్డు కట్టలన్నీ తొలగిపోతాయి యేసునామంలో. దేవునికి స్తోత్రం. నీకు రావలసిన ధారాళంగా రావలసినయే కాదు, దానికంటే మరి ఎక్కువ నడిపిస్తాడు దేవుడు నీ దగ్గరికి. మన దేవుడు మార్పు లేని దేవుడు, మారని దేవుడు, అసాధ్యమనేది లేని దేవుడు, కార్యాలు జరిగించే దేవుడు.